Hello friends, welcome back to part four. మనమొక అద్భుతమైన ప్రయాణంలో ఉన్నాం. ఇప్పటిదాకా మూడు వందల విషయాలు తెలుసుకున్నాం. కానీ ఈరోజు మనం చూడబోయే మూడు వందల ఒకటి నుండి నాలుగు వందల పాయింట్స్ చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇందులో మీ అంతర్మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్ని ఎలా కంట్రోల్ చేయాలి, మనుషులతో ఎలా తెలివిగా మెలగాలి మరియు వేగంగా మారుతున్న ఈ ఏఐ కాలంలో మనం ఎలా నెగ్గుకు రావాలి అనే సీక్రెట్స్ ఉన్నాయి. ఇవి కేవలం పాయింట్స్ కాదు, మీ మైండ్ని రీప్రోగ్రామ్ చేసే టూల్స్. మీరు మా పాత వీడియోలు చూడకపోతే కింద లింక్స్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. రెడీగా ఉన్నారా? Let's unlock your potential. పద్నాలుగవ దశ, అంతర్మనస్సు శక్తి, పవర్ ఆఫ్ సబ్కాన్షియస్ మైండ్, మూడు వందల ఒకటి నుండి మూడు వందల ఇరవై ఐదు. అంతర్మనస్సు. మీ అంతర్మనస్సు ఒక అద్భుతమైన యంత్రం. దానికి మీరు ఏది చెబితే అది నిజం చేస్తుంది. విజువలైజేషన్. మీ లక్ష్యం నెరవేరినట్లు ప్రతిరోజూ ఊహించుకోండి. ఎఫర్మేషన్స్. నేను సంతోషంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని పదే పదే అనుకోండి. నిద్రకు ముందు, నిద్రపోయే ముందు ఐదు నిమిషాలు మంచి ఆలోచనలు మాత్రమే చేయండి. అవి రాత్రంతా ప్రాసెస్ అవుతాయి. ప్రతికూలతను మార్చండి. నెగిటివ్ ఆలోచన రాగానే దాన్ని పాజిటివ్ ఆలోచనతో భర్తీ చేయండి. నమ్మకం వ్యవస్థ. మీరు నమ్మేదే మీ వాస్తవమవుతుంది. భయాలను ఎదుర్కోండి. అంతర్మనస్సు భయాన్ని రికార్డ్ చేస్తుంది. ధైర్యంతో దాన్ని రీరైట్ చేయండి. గట్ ఫీలింగ్. కొన్నిసార్లు లాజిక్ కంటే మీ లోపలి భావన కరెక్ట్గా ఉంటుంది. స్వీయ సలహా, ఆటో సజెషన్. మిమ్మల్ని మీరే గైడ్ చేసుకోండి. క్షమాపణ థెరపీ. మనసులో భారం తగ్గించుకోవడానికి అందర్నీ మానసికంగా క్షమించేయండి. గతాన్ని రీప్రోగ్రామ్ చేయండి. గతం తాలూకు చేదు జ్ఞాపకాల ప్రభావం నుండి బయటపడండి. కలల డైరీ. మీకు వచ్చే కలలు మీ అంతర్మనస్సు ఇచ్చే సంకేతాలు కావచ్చు. వాటిని గమనించండి. టెలిపథీ. మీ ఆలోచనలు తరంగాల రూపంలో ఇతరులకు చేరుతాయని గుర్తుంచుకోండి. మెంటల్ హౌస్ క్లీనింగ్. మనసులో పేరుకుపోయిన చెత్తను, అంటే ద్వేషం, అసూయను శుభ్రం చేయండి. కృతజ్ఞత. కృతజ్ఞత అనేది అంతర్మనస్సుకు అత్యంత ఇష్టమైన భాష. శబ్దం మరియు నిశ్శబ్దం. ప్రశాంతమైన నిశ్శబ్దంలోనే గొప్ప ఆలోచనలు పుడతాయి. ఫోకస్ వీల్. ఒక సమస్యపై కాకుండా దానికి సంబంధించిన మంచి విషయాలపై దృష్టి పెట్టండి. మిర్రర్ టెక్నిక్. అద్దంలో చూస్తూ మీతో మీరు పాజిటివ్గా మాట్లాడుకోండి. వైబ్రేషన్స్. మీ చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేలా చూసుకోండి. అదృష్టం. అదృష్టమనేది తయారీ మరియు అవకాశం కలిసే చోట ఉంటుంది.
మానసిక చిత్రాలు. మీ మెదడు పదాల కంటే చిత్రాలను బాగా గుర్తుంచుకుంటుంది. హీలింగ్. మీ శరీరాన్ని నయం చేసుకునే శక్తి మీ మనస్సుకే ఉంది. నిశ్చయత్వం. ఏదైనా కావాలనుకుంటే అది తప్పక దొరుకుతుందనే గట్టి నిశ్చయంతో ఉండండి. ఆలోచనల నాణ్యత. మీ జీవితం మీ ఆలోచనల నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. మీరే మాస్టర్. మీ మనస్సుకు మీరే యజమాని, బానిస కాదు. పదిహేనవ దశ. సామాజిక తెలివితేటలు, మనుషుల తత్వం. మూడు వందల ఇరవై ఆరు నుండి మూడు వందల యాభై. మనిషి స్వభావం. మనుషులు లాజిక్ కంటే ఎమోషన్స్కి ఎక్కువ స్పందిస్తారు. పేరు గుర్తుంచుకోండి. ఒక వ్యక్తికి అత్యంత తీయని శబ్దం వారి పేరే. కళ్లల్లోకి చూడండి. మాట్లాడేటప్పుడు కళ్లల్లోకి చూడటం నిజాయితీకి నిదర్శనం. నవ్వడం ఒక ఆయుధం. ఒక చిరునవ్వుతో కఠినమైన పరిస్థితులను కూడా మార్చవచ్చు. వాదనలో గెలవకండి. వాదన గెలిస్తే మనిషిని ఓడిపోతారు. తప్పును సున్నితంగా చెప్పండి. ఎవర్నైనా సరిదిద్దాలంటే ముందు వారిని మెచ్చుకుని తర్వాత చెప్పండి. ఆసక్తిని చూపండి. అవతలి వ్యక్తి చెప్పేది శ్రద్ధగా వినండి, నటిస్తున్నట్లుండకండి. గోప్యత. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోకండి. బాడీ లాంగ్వేజ్ రీడింగ్. అవతలి వ్యక్తి మాటల్లో చెప్పనిది వారి శరీరం చెబుతుంది, గమనించండి. ప్రశంసలో నిజాయితీ. పొగడ్తకీ ప్రశంసకీ తేడా తెలుసుకోండి. అవతలివారి కోణం. అతనలా ఎందుకు చేశాడు అని వారి వైపు నుండి ఆలోచించండి. సానుభూతి, సింపతి వర్సెస్ తదాత్మ్యం, ఎంపథీ. జాలిపడటం వేరు, వారి బాధను అర్థం చేసుకోవడం వేరు. వినయం. మీ గొప్పతనాన్ని మీరే చెప్పుకోకండి, ఇతరులు చెప్పేలా ప్రవర్తించండి. రహస్యాలు. ఎవరి రహస్యాలను బయటపెట్టి చీప్ పాపులారిటీ పొందకండి. సమయస్ఫూర్తి. ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసుకోవడమే తెలివి. నెట్వర్కింగ్. మీకు అవసరం లేనప్పుడే బంధాలను పెంచుకోండి, అవసరానికి వాడుకున్నట్లు ఉండదు. గివ్ అండ్ టేక్. బంధాలు నిలబడాలంటే ఇవ్వడం పుచ్చుకోవడం రెండూ ఉండాలి. గౌరవం. మీరు గౌరవం ఇస్తేనే తిరిగి గౌరవం దక్కుతుంది. గాసిప్స్. లేనివారి గురించి ఉన్నవారి దగ్గర చెడుగా మాట్లాడకండి. హద్దులు, బౌండరీస్. ఎవరితో ఎంత చనువుగా ఉండాలో నిర్ణయించుకోండి. సహాయం. ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయం ఎప్పుడూ గుర్తుండిపోతుంది. క్షమ. తప్పు మీది కాకపోయినా బంధం కోసం సారీ చెప్పడంలో తప్పులేదు. నమ్మకద్రోహం. నమ్మించి మోసం చేయడం అత్యంత పాపం. స్నేహంలో నాణ్యత. టైంపాస్ ఫ్రెండ్స్ కంటే లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్ ముఖ్యం. మనుషులను వాడకండి, వస్తువులను వాడండి, మనుషులను ప్రేమించండి. Use things, love people. పదహారవ దశ. సృజనాత్మకత మరియు భవిష్యత్తు. మూడు వందల యాభై ఒకటి నుండి మూడు వందల డెబ్భై ఐదు.
అన్లెర్నింగ్. పాత పద్ధతులు పనిచేయనప్పుడు వాటిని వదిలేసి కొత్తవి నేర్చుకోండి. ప్రశ్నించడం. ఎందుకు అని ప్రశ్నించడం నుండే ఆవిష్కరణలు పుడతాయి. కనెక్టింగ్ the dots. సంబంధం లేని రెండు విషయాలను కలిపి కొత్త ఐడియా సృష్టించండి. ఏఐని వాడండి. ఏఐ మీ పనిని సులభం చేస్తుంది, భయపడకండి. పరిష్కారాలు. అందరూ సమస్యను చూస్తే మీరు పరిష్కారాన్ని చూడండి. అబ్జర్వేషన్. చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలను గమనించండి. నోట్స్ రాసుకోండి. మంచి ఐడియా ఎప్పుడు వస్తుందో తెలీదు, వెంటనే రాసుకోండి. భిన్నంగా ఆలోచించండి. అందరూ వెళ్లే దారిలో వెళితే అందరూ చేరే చోటికే చేరుతారు. రిస్క్ తీసుకోండి. కొత్తగా ఏదైనా చెయ్యాలంటే వైఫల్యం సహజం. టెక్నాలజీ. టెక్నాలజీని బానిసగా వాడుకోండి, యజమానిగా మారనివ్వకండి. Skill stacking. ఒకే స్కిల్ కాకుండా రెండు మూడు స్కిల్స్ నేర్చుకుని కలపండి. ఉదాహరణ, కోడింగ్ ప్లస్ డిజైనింగ్. వాయిస్. మీకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని, యునీక్ స్టైల్ ని ఏర్పరచుకోండి. కాపీ కొట్టకండి. ఇతరుల నుండి స్ఫూర్తి పొందండి, కానీ కాపీ కొట్టకండి. ప్రయోగం, ఎక్స్పెరిమెంట్. జీవితం ఒక ప్రయోగశాల. కొత్తవి ప్రయత్నిస్తూనే ఉండండి. బోర్ కొట్టడం మంచిదే. ఖాళీగా ఉన్నప్పుడే మెదడుకి కొత్త ఐడియాలు వస్తాయి. పుస్తకాలు. సైన్స్ ఫిక్షన్ లేదా జీవిత చరిత్రలు చదవడం వల్ల ఆలోచన పరిధి పెరుగుతుంది. ప్రయాణం. కొత్త సంస్కృతులను చూడడం వల్ల మైండ్ ఓపెన్ అవుతుంది. ఫ్లో స్టేట్. మీరు చేసే పనిలో పూర్తిగా లీనమైపోవడం అలవాటు చేసుకోండి. సాంకేతిక ఉపవాసం. వారానికి ఒకరోజు గ్యాడ్జెట్స్కి దూరంగా ఉండండి. భవిష్యత్తు. రాబోయే ఐదు సంవత్సరాలలో ప్రపంచం ఎలా మారుతుందో అంచనా వేయండి. డేటా. సమాచారం ఈ కాలంలో కొత్త ఆస్తి. సైబర్ సెక్యూరిటీ. ఆన్లైన్లో మీ వివరాలు జాగ్రత్తగా ఉంచుకోండి. కంటెంట్ క్రియేషన్. కేవలం వినియోగదారుడిలా కాకుండా సృష్టికర్తలా ఉండండి. ఆన్లైన్ కోర్సులు. డిగ్రీలు ముఖ్యం కాదు, స్కిల్స్ ముఖ్యం. అనుకూలత, ఎడాప్టబిలిటీ. మార్పుకు ఎంత త్వరగా అలవాటు పడితే అంత మంచిది. పదిహేడవ దశ. అంతిమ సత్యాలు మరియు వారసత్వం. మూడు వందల డెబ్భై ఆరు నుండి నాలుగు వందలు. ధర్మం. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. శూన్యం. మనం ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతో వెళ్తాం. సేవ. పరోపకారార్థమిదం శరీరం అంటే ఇతరులకు సహాయం చేయడమే ఈ శరీరానికి అర్థం. నిష్కామకర్మ. ఫలితాన్ని ఆశించకుండా పనిచేయండి, ఫలితం అదే వస్తుంది. అహంకారం. నేను అనే భావన దుఃఖానికి మూలం. అనిత్యం. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, కష్టాలు కూడా. గురువు. జీవితంలో సరైన మార్గదర్శకుడు, మెంటర్ లేదా గురువు ఉండడం అదృష్టం. ప్రకృతి రుణం. మనం పీల్చే గాలి, తాగే నీరు ప్రకృతి భిక్ష, దాన్ని కాపాడండి.
వారసత్వం, ఆస్తులివ్వడం కాదు, మంచి సంస్కారాన్ని పిల్లలకివ్వండి. మాతృభాష, మీ భాషను సంస్కృతిని మరిచిపోవద్దు. వృద్ధాప్యం, ముసలివాళ్లు భారం కాదు, అనుభవాల సారం. మరణం, మరణాన్ని చూసి భయపడకండి, అది జీవితానికి ముగింపు కాదు, కొత్త ఆరంభం. ఆత్మవిశ్వాసం, దైవం మీలోనే ఉన్నాడు, మిమ్మల్ని మీరు నమ్మండి. ప్రేమ, షరతులు లేని ప్రేమ మాత్రమే స్వచ్ఛమైనది. సత్యం, సత్యమేవ జయతే అంటే నిజమే గెలుస్తుంది. దానం, సంపాదనలో కొంత భాగం అవసరమున్నవారికివ్వండి. క్షమ, పగను పెంచుకోవడమంటే విషం తాగి ఎదుటివాడు చావాలని కోరుకోవడంలాంటిది. ప్రార్థన, కోరికల కోసం కాకుండా శక్తి కోసం ప్రార్థించండి. మౌనం, మౌనంలో దైవత్వం ఉంటుంది. జ్ఞాపకాలు, చివరికి మిగిలేవి మనం కూడబెట్టిన డబ్బు కాదు, మన జ్ఞాపకాలు. జీవించడం, బతకడం వేరు, జీవించడం వేరు. ప్రతి క్షణం ఆస్వాదించండి. కృతజ్ఞత, ఈ జన్మ ఇచ్చినందుకు సృష్టికి కృతజ్ఞత చెప్పండి. సంతోషం, సంతోషం ఎక్కడో లేదు, అది మీ ఆలోచనలోనే ఉంది. శాంతి, ప్రపంచం మారాలని కోరుకునే ముందు మీరు ప్రశాంతంగా మారండి. పరిపూర్ణత, మీరు ఎలా ఉన్నారో అలా మిమ్మల్ని మీరు స్వీకరించండి. మీరు అద్భుతం.
ఇంతటితో మనం నాలుగు వందల జీవిత సూత్రాలను పూర్తి చేశాం. వావ్! నిజంగా చెప్పాలంటే ఈ నాలుగు వందల పాయింట్స్ ఒక సిలబస్ లాంటివి. జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ సందేహం వచ్చినా ఈ పాయింట్స్లో మీకు సమాధానం దొరుకుతుంది. మీరు చేయాల్సిందల్లా వీటిని వినడమే కాదు, ఆచరించడం. ఈ మూడు వందల ఒకటి నుండి నాలుగు వందల పాయింట్స్లో మీకు ఏది మైండ్ బ్లోయింగ్గా అనిపించింది? కింద కామెంట్ చేయండి. మీరు చూపించిన ఆదరణకి ధన్యవాదాలు. ఈ జ్ఞానాన్ని మీతో ఆపేయకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.